అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank you so much.
Anakapalli AP Power News reporter Naidu. Anakapalli Atchutapuram రోడ్డు విస్తరణ:టీడీఆర్లకు వ్యతిరేకంగా బాధితులు పాదయాత్ర. అనకాపల్లి నుండి అచ్యుతాపురం వెళ్లే రోడ్డు విస్తరణ పనుల నిమిత్తం భూములు, ఇళ్లు కోల్పోయిన బాధితులు ప్రభుత్వం ప్రకటించిన టీడీఆర్, ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్లకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. టీడీఆర్లకు బదులుగా తమకు నగదు పరిహారం అమౌంట్ కావాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. ఈ నెల 28న అచ్యుతాపురం నుండి అనకాపల్లిలోని ఆర్డీఓ కార్యాలయం వరకు పాదయాత్ర నిర్వహించనున్నట్లు బాధితులు తెలిపారు. ఈ పాదయాత్ర ద్వారా తమ డిమాండ్ను ప్రభుత్వానికి తెలియజేయాలని వారు నిర్ణయించుకున్నారు.
చేయండి. ఖచ్చితంగా రేపు సోమవారం జరిగినటువంటి ఒక మహా ధర్నాల కార్యక్రమాన్ని పాదయాత్రగా మేము వస్తాం. మీరందరూ కూడా సంఘీభావం తెలిపి మీ ప్రాంతం ఉన్నటువంటి నిర్వాసితులు, అలా ఆర్ఎండ్బీలో ఉన్నటువంటి అందరూ ప్రత్యేక దరఖాస్తు తీసుకొని మీరు ఆర్టీఓ ఆఫీస్కి రేపు సోమవారం నాడు మీరు అందరూ సమీకరించుకొని మీరు అందరూ రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. చివరిగా ఈ కార్యక్రమం ఇక్కడితో మేము ముగిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ కూడా సహకారం, ఈ రకమైనటువంటి వచ్చి నిల్చొని ఈ సంఘీభావం తెలిపినందుకు మీకు మా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.
అలాగే నిర్వాసిత సంఘం నాయకులు కర్రప్పారావు గారు, అలాగే టీడీఆర్ బాండ్లు మాకొద్దు. నగదే పరిహారంగా ఇవ్వాలి. నగదే పరిహారంగా ఇవ్వాలి. టీడీఆర్ బాండ్లు మాకొద్దు. టీడీఆర్ బాండ్లు మాకొద్దు. నగదే పరిహారంగా ఇవ్వాలి. సోమవారం పాదయాత్ర జయప్రదం చేయండి. సోమవారం పాదయాత్ర జయప్రదం చేయండి. సోమవారం టీడీఆర్ బాండ్లకు వ్యతిరేకంగా పాదయాత్ర జయప్రదం చేయండి. సోమవారం టీడీఆర్ బాండ్లకు వ్యతిరేకంగా జరిగే పాదయాత్ర జయప్రదం చేయండి. ఆర్ఎండ్బీ వ్యాపారస్తులకి అందరికీ పరిహారం చెల్లించాలి. ఆర్ఎండ్బీలో పరిహారం, చిరు వ్యాపారస్తులకి పరిహారం చెల్లించాలి. టీడీఆర్ బాండ్లు మాకొద్దు. టీడీఆర్ బాండ్లు మాకొద్దు. 2013 భూసేకరణ చట్టాన్ని అమలు చేయాలి. నగదునే పరిహారంగా ఇవ్వాలి. నగదునే పరిహారంగా ఇవ్వాలి. రోడ్డు నిర్వాసితులకు నగదే పరిహారంగా ఇవ్వాలి. టీడీఆర్ బాండ్లు మాకొద్దు. టీడీఆర్ బాండ్లు మాకొద్దు.
Please subscribe our channel AP Power News.